ఫ్రెండ్స్, చింత చిగురు ఎగ్గు కర్రీ ఫ్రెండ్స్ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చింత చిగురు ఎప్పుడు రొటీన్ ఎగ్ కర్రీ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా. ప్రాసెస్లోకి వెళ్దాం. Welcome to my channel Anushiva two six seven one friends. ఈరోజు నేను చింత చిగురు ఎగ్గు కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ ఏంటో చూపిస్తా. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ మిర్చి వేసుకుందాం. నేను ఒక టూ ఆనియన్స్ ఒక ఫోర్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ ఫస్ట్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత మిగతా సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఎగ్స్ వగలకూడదా. ఇందులో ఒక ఫైవ్ ఎగ్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఫ్రెండ్స్, గ్యాస్ సిమ్లో ఉంచుకొని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టి ఎగ్ ఉడికించుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా కలుపుకుందాం. మీరు ఒకవేళ ఇలా పొడి పొడి చేసుకోవాలనుకుంటేనే ఇలా కలుపుకోండి ఫ్రెండ్స్, లేకపోతే లేదు దేనికి దానికే ఉంచాలనుకుంటే చిన్నగా తీసి ఇట్లా చిన్నగా ఇట్లా మర్రేసుకోండి ఫ్రెండ్స్. అట్లయితే దేనికి దానికి ఉంటుంది. నేను పొడిలాగా చేసుకుంటాను. చింత చిగురుకి ఎగ్గుకి కొద్దిగా పొడిలాగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే నేను బాయిల్డ్ ఎగ్ చేసుకుంటాను కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నురగలు వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్ అనేది నీచు వాసన అసలు రాదు ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులోకి ఒక పావు కిలో టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో ఒక టూ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఇంతకుముందుకు ఫోర్ మిర్చి తీసుకున్నా కదా, ఇప్పుడు టూ స్పూన్స్ కారం పొడి, ఒక వన్ స్పూను మసాలా వేసుకుంటాను. ఇంతకుముందుకు ఎగ్స్లలో వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్, ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటాను. వేసుకొని ఇది ఒక్కసారి కలుపుకుందాం.
వీడియో చూసినప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకొని కొద్దిసేపు టమాటా మగ్గే వరకు గ్యాస్ మీడియంలో పెట్టి క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. టమాటా అంతలో మగ్గుతుంది. ఎగ్స్కి ఇలా హోల్స్ వేసుకొని పక్కకు ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇందులో కర్రీలో వేసుకునేటప్పుడు వేసుకుందాం. ఇలా హోల్ చేసుకోవాలి. షాక్తో అయినా కాట్లో పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయినా హోల్ చేయొచ్చు స్పూన్తో. ఒకసారి కర్రీ చూసుకుందాం. టమాటా ఈ విధంగా ఉడికింది ఫ్రెండ్స్. ఒక్కసారి కలుపుకుందాం. ఇలా చక్కగా టమాటా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి చింత చిగురు వేసుకుందాము. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్ చింత చిగురు వేసుకుంటాను. చింత చిగురు ఫిఫ్ నా దగ్గర ఫిఫ్టీ గ్రామ్సే ఉంది కాబట్టి వేసుకో, అందుకే పావు కిలో టమాటా వేసుకున్నా ఫ్రెండ్స్. మీ దగ్గర కొద్దిగా ఎక్కువ చింత చిగురు ఉంటే ఒక రెండు మూడు సరిపోతాయి టమాటాలు. కొద్దిగా చింత చిగురు కర్రీ వండుకున్నప్పుడు కర్రీ పుల్ల పుల్లగా ఉంటేనే తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకే నేను టమాటాలు పావు కిలో వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇందులో బాయిల్డ్ ఎగ్స్ వేసుకుంటాను. హోల్స్ వేసుకొని పెట్టుకున్నా, కలుపుకుంటా. ఇది రేపు ఆఫ్టర్నూన్ వరకు అయినా ఖరాబ్ కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చింత చిగురు వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు నేను ఇప్పుడు నైట్ టైం చేస్తున్నా కాబట్టి కర్రీ రేపు బాబుకి టిఫిన్లోకి ఆఫ్టర్నూన్ పెట్టినా కూడా కర్రీ ఖరాబ్ కాదు. అందుకే ఎగ్స్ కొన్ని ఎక్కువ ఉడికించుకున్నా రేపటి కోసం కూడా. ఇప్పుడు కొన్ని ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను. ఎగ్స్కి హోల్స్ వేసుకొని ఇట్లా వాటర్ వేసుకొని వేసుకోవడం వల్ల ఎగ్గు అనేది కర్రీ మొత్తము పీల్చుకొని ఎగ్ కూడా బాగా టే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, బాయిల్డ్ ఎగ్ కూడా. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇది దగ్గరకు వచ్చే వరకు మనము ఉడికించుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ ఫుల్ పెట్టుతాను, క్యాప్ పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ ప్రిపేర్ అయింది. ఈ విధంగా సరిపోద్ది ఇట్లా చేసుకుంటే. ఫ్రెండ్స్ నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.